యాభై ఎనిమిదో వచనంలో ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. హల్లెలూయా. నా శరీరము నా రక్తం, ఇది తిని త్రాగాలి. ఇది తిని త్రాగువాడే పశ్చాత్తాపంతో ప్రార్థనాపూర్వకంగా పాపాలు ఒప్పుకొని నా శరీరాన్ని నా రక్తము తిని త్రాగువాడే ఈ పాతాళము బాధ నుంచి తప్పించబడి నిత్యరాజ్యంలోకి వెళ్తారు. వాళ్ళ దగ్గరికి దేవదూతలు వస్తారు. వారు చనిపోగానే, వారు ఇక్కడ కన్ను మూయగానే దేవదూతల రథం వేసుకొని వచ్చి సంతోషముతో ఆనంద గానాలతో మనల్ని తీసుకెళ్తా ఉంటారన్నమాట. సంతోషంగా ఆనందంగా మనం పరలోకంలో ఉంటాం, పరదేశులకు వెళ్తాం, నిత్యరాజ్యంలో ఉంటాం. అయితే ఆ విధంగా ఉండకుండా మనం జీవించామనుకోండి, ఎంత చెప్పినా కొంతమంది అబ్బో అస్సలు విననే వినరమాట. మేము చూసొచ్చామంటండి, ఏడ ఈ జీవితం చాలండి మాకు, ఈ బ్రతికిన మూన్నాళ్ళే మా బతికింతే, మేము ఇలాగే ఉంటాం. కొంతమంది అసలు ఎంత మూర్ఖంగా మాట్లాడతారంటే ఇక వాళ్ళకి మనం ఏం చెప్పలేం. వాళ్ళు నిత్య నరకానికి పాత్రులు అనుకోవటమే, దేవునికి ప్రార్థన చేసుకోవటమే వాళ్ళని బట్టి. కాబట్టి ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడే. కాబట్టి నరకం నుంచి మనం తప్పించబడాలంటే మనం ఏం చేయాలంటే యేసయ్య దగ్గరికి రావాల్సింది అంతే. యేసయ్య శరీరమును రక్తమును తీసుకోవాల్సింది. ఆ పాతాళం యొక్క బాధ నుంచి, ఏడవ బాధ అందరూ గుర్తుపెట్టుకోవాలి, చాలా ప్రాముఖ్యమైనది బాధ, చాలా భయంకరమైనది. ఎంత భయంకరంగా ఉంటుందంటే అండి, మిట్ట మధ్యాహ్నం ఎండాకాలం మనం బయటికి వెళ్తే రోడ్డు మీద నుంచుంటే ఎలా ఉంటుంది చెప్పండి, ఎంత భయంకరంగా ఉంటుంది. రోహిణి కార్తె టైంలో రోడ్ల మీద ఆమ్లెట్ వేస్తారు. మీరు చూసారో లేదో, పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరమో ఒక యవనస్తుడు రోడ్డు మీద ఆమ్లెట్ వేసాడు. అలా అంత భయంకరంగా ఉంటుంది ఎండాకాలం రోహిణి కార్తె. అందుకు కొన్ని వేల రెట్లు ఎక్కువగా ఉంటుంది అక్కడ బాధ, పాతాళంలో బాధ, అస్సలు తట్టుకోలేము ఆ బాధ. ఏమండి నమ్ముకుంటే ఏమవుతుంది చెప్పండి మనకి? ఏమన్నా మనం ఏమన్నా కుళ్ళిపోతామా, లేకపోతే ఇంకేమన్నా అయిద్దా? నమ్ముకొని బాప్తిజం తీసుకొని ఆయన శరీరంలో రక్తంలో పాలు పంచుకుంటే ధన్యులం కదా. ఒకవేళ అలా జరగకపోయినా మనకి పోయేదే ఉండదు కదా. అసలుకి ఒకవేళ మనం బాప్తిజం తీసుకోకపోతే ఆ తర్వాత అది నిజమే అయితే మన పరిస్థితి ఏమైంది చెప్పండి?
కాబట్టి సిద్ధపడండి. అమ్మో, ఆ నిత్య నరకంలో ఉండలేం, ఆ పాతాళపు బాధ మనం అనుభవించలేం. కాబట్టి నేను బాప్తిజం తీసుకుంటాను. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని ఆ పాతాళపు బాధ నుంచి తప్పించుకోండి. స్తోత్రం చెప్పండి. ఇది ఏడవ బాధ, పాతాళపు బాధ. ఆ ధనవంతుడు పాతాళంలో బాధపడుతూ ఉన్నాడు. ఆ పాతాళపు బాధ పోదు. అబ్రహామును పిలిచాడు, అయ్యా ఒక్క ఒక్క అవకాశం. అప్పుడు అబ్రహాం ఏమంటాడు తెలుసా? ఒక మంచి మాట అంటాడు, అయ్యా నీ దగ్గరికి మేము రావటానికి లేదు, నువ్వు మా దగ్గరికి రావటానికి. ఒకవేళ మార్గం ఉంటే నాకు దయ పుట్టి ఉండును నీ మీద, ఎందుకంటే నేను భూమి మీద చూశానుగా, నీ కొడుకులు అక్కడ ఉంటారు, నీ తల్లిదండ్రులు అక్కడ ఉంటారు, నీ బంధువులు అక్కడ ఉంటారు, నీ స్నేహితులు అక్కడ ఉంటారు. నువ్వు ఇక్కడ జిగిడి జిగిడి అనుకున్న వాళ్ళు ఉంటారే, అబ్బా నాకు జిగిడి బాగా ఇష్టం, నా కొడుకు నా ప్రాణం దాచిపెట్టుకుని వెళ్ళి పెడతారు ఇక్కడ కొడుక్కి కూతురికి. కానీ వాడు రక్షణ పొందుకోవటానికి మాత్రం మీరు ఏమాత్రం ప్రయత్నం చేయరు. ఇక్కడ పెడతారు సరే, అక్కడ నీళ్ళ చుక్క వేయటానికి కూడా మీకు అవకాశం ఉండదు, మనకు అవకాశం ఉండదు. వాడి బాధ అక్కడ మనం చూస్తూ ఉండాల్సిందే. కొడుకైనా కూతురైనా ఆడ బాధపడతా ఉంటే, దేవా నేను వెళ్ళి ఒక్క నీటి చుక్కన్నా పోతానయ్యా, కింద ఉన్నప్పుడు వాడికి దాచిపెట్టి దాచిపెట్టి పెట్టా నేను, దాచిపెట్టి పెట్టావని నేను కూడా తినకుండా నా కొడుకు పెట్టా పెట్టావు, కానీ రక్షణ చూపించావా? రక్షణ మార్గంలోకి నడిపించావా? దానికోసం నువ్వు ప్రయత్నం చేసావా? చేయలేదుగా, అందుకని అక్కడ ఉన్నాడు అంట. ఇక్కడ మనం జిగిడి అనుకున్న వాళ్ళు అక్కడ బాధపడతా ఉంటే ఆ పాతాళంలో చూడలేం, మనం చూస్తూనే ఉంటాం, మనకన్నీ తెలుస్తూనే ఉంటాయి. లాజరు తెలుసు అతనికి, అబ్రహాము తెలుసు అతనికి, నీకు కూడా నీ దోస్తులు తెలుసు, నీ బంధువులు తెలుసు, అందరూ తెలుసు. వాళ్ళు అక్కడ ఏడుస్తుంటే నువ్వు బాధపడతా ఉంటావు. కాబట్టి రక్షణ మార్గంలోకి నడిపించాలి. ఒకవేళ నువ్వు పాతాళంలో ఉంటే నీ వాళ్ళు అక్కడ ఉంటారు, పిలిచిన వాళ్ళు పలకరు, నీ దగ్గరికి రాలేరు. మధ్యలో ఏముందంటే అగాధం. అగాధము అంటే అడుగు లేని స్థలం అని. అడుగు ఉండదు ఇక, అందులో పడ్డామంటే మనం కూడా అందులోకి వెళ్ళిపోవటమే అగాధము. అయ్యా అబ్రహాం అంటాడు, ధనవంతుడా నీకు మాకు మధ్య అగాధం ఉంది, అంటే అడుగు లేని స్థలం ఉంది, అందులో పడితే మేము వెళ్ళిపోవాలా, కాబట్టి రావటానికి కుదరదు, అడ్డు పెట్టేశాడు దేవుడు. కాబట్టి నువ్వు అక్కడే, మేము ఇక్కడే. రేపొద్దున మన పరిస్థితి కూడా అలాగే అయింది. మన వాళ్ళు అక్కడ కనపడతా ఉంటారు, మనం పరలోకంలో ఉంటే నరకంలో కనపడుతుంటారు. అందుకనే మనం అందుకనే ఒకడు ఒక లెటర్ రాసి ఆ నరకం నుంచి, నరకంలో ఉండి ఆ నరకానికి వెళ్ళిపోయాడంట. లెటర్ రాశాడు, ఆ నరకం నుంచి లెటర్ రాశాడు. ఇతను లేచి చదువుతున్నాడు. ఏమనుందో తెలుసా? రే నీకు నేను ఎన్ని పెట్టానురా, నీకు నేను ఎన్ని చేశానురా, నీకు నేను ఎన్ని చూశానురా, నేను నరకానికి వెళ్తే నాకు ఒక్క మాట చెప్పలేదు కదరా, నువ్వు నరకానికి వెళ్తావు బాప్తిజం తీసుకుని ఒక్క మాట చెప్పలేదు కదా, ఈ నరకంలో వేదన పడుతున్నాను, నా పరిస్థితి ఏంటంటే ఈడిక్కడ కుమిలిపోతున్నాడు.
అల్లాడుతున్నాడు, అయ్యో నా స్నేహితుడు నరకంలో ఉన్నాడే, తప్ప ఇంకేం తప్పించగలడు? తప్పించలేడు. ఎందుకంటే మనోడు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. మనోడు పాతాళంలో ఉన్నాడు. ఇక్కడి నుంచి అక్కడికి లేదు, అక్కడి నుంచి ఇక్కడికి లేదు, రావటానికి లేదు. భయంకరమైన బాధ. కాబట్టి ఆ విధంగా ఉంటుందండి. ఏడో బాధ పాతాళం బాధ, అంత భయంకరమైన బాధ అండి. మన శత్రువు కూడా ఆ బాధ పొందుకోవాలని కోరుకోకూడదు. అందుకని యేసయ్య అన్నాడు, నీ శత్రువైనా అతనికి సువార్త చెప్పు, అతనికి బాప్తిజం ఇయ్యి. నీ శత్రువైనా పరలోకంలో ఉండాలని కోరుకో, పాతాళంలో ఉండాలని కోరుకోవద్దు అంటాడు. నీ శత్రువుకైనా సువార్త చెప్పి నిత్యరాజ్యంలోకి నడిపించాల. స్తోత్రం చెప్పండి. ఏమో ఎంతమందికి ఎక్కుతుందో విషయం అయితే చెప్పాను, పరిస్థితి అది. ఇప్పుడు మనకు కనపడకపోవచ్చేమో, కానీ ఒకానొక టైం వచ్చినప్పుడు ఇవన్నీ అక్షరాల జరుగుతాయండి. జరిగేదే బైబిల్ సత్యమండి, బైబిల్ నిజం చెప్తుంది. కాబట్టి బైబిల్లో ఉన్న విషయాలు చెప్పాను నేను మీకు. ఇంకెవరైనా ఉంటే పాతాళం బాధ మీకు అర్థమైంది కాబట్టి మారు మనసు పొంది బాప్తిజం తీసుకోండి. మీ వాళ్ళు ఎవరైనా ఉన్నా చెప్పండి, అరే నాయనా ఇదిరా బాధ బాబు, చాలా కానా కష్టం, అక్కడ మనం ఇబ్బంది పడతామని చెప్పండి. దేవుని దగ్గరకు నడిపించండి, దేవుని వైపుకు నడిపించండి. పాతాళం బాధ ఏడవ బాధ చాలా భయంకరమైన బాధ. దాన్ని తప్పించుకోవటానికి మనం ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా ప్రయత్నం చేయాలి.